What makes you more special or unique than others?
Which quality?
ఏ ఏ ఆమ్, అంటే ఏ టాపిక్లో అన్నట్టు? ఏ
నార్మల్గా మిమ్మల్ని చాందిని చౌదరిని కొంచెం యూనిక్గా చూపించడానికి ఏదో ఒక స్పెషల్ క్వాలిటీ మీలో ఉంటుంది.
నేనా?
అంటే మీ- ఆ, మిగిలిన వాళ్ళు అబ్జర్వ్ చేయని క్వాలిటీ.
మిగిలిన వాళ్ళు అబ్జర్వ్ చేయలేని క్వాలిటీ.
మిగిలిన వాళ్ళలో
నాకు నేను ముఖస్థుతి కోసం ఏది చెప్పను.
yes
ఏదో మీ మంచి పుస్తకాల్లో నేను ఉండాలి, I want be in your good books, just face వాల్యూకి you should think I'm good person or you should like me అని నేను ఏది చేయలేను, మాట్లాడలేను.
yes yes
You can hate me for being me, but don't love me for something that I'm not. I think ఇది నేను బాగా నమ్మ నమ్ముతాను అండ్ ఇలానే నేను నా లైఫ్ లీడ్ చేస్తూ వచ్చాను.
సూపర్. Maybe మేబీ మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, బట్ లవ్ చేసిన వాళ్ళు మాత్రం చాలా డీప్ లవ్ చేస్తారు, డీప్గా ఇలా ఉంటాయి.
అది ఆ?
Yeah, straight forward.
అంతే కదా, మనల్ని మనగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అబద్ధం చెప్పి ఇష్టపడేది కూడా ఒక ఇష్టపడ్డమా?
సో ఇది ఏవంకు కూడా లింక్ చేస్తున్నాం. What makes Evam unique than other movies?
For me the movie ఒక అప్రోచ్ నాకు చాలా బాగా నచ్చింది.
Yeah.
Uh, ఈ మూవీలో పాయింట్స్ పాయింట్ ఎంత యూనిక్గా ఉంటుందో అప్రోచ్ కూడా అంతే యూనిక్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఆ, వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ వల్ల, వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ వల్ల ఆ చూసే విధానం ఒకలా ఉంటుంది. ప్రతి ఒక్కరిది ఒకే పర్స్పెక్టివ్ అయి ఉండదు. సో అలా డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ వల్ల ఈ ముం ఈ కథ ముందుకెలా వెళ్తుంది, అలా పాయింట్ ఆఫ్ వ్యూస్ ఇవన్నీ చాలా బాగా ప్రెజెంట్ చేసిన విధానం, చెప్పే విధానం, నెక్స్ట్ ఏమవుతుంది అనే ఒక పాయింట్, ఎస్పెషల్లీ థ్రిల్లర్కి కావాల్సిన ఎలిమెంట్ అది కాబట్టి అలాంటి పాయింటర్స్ నాకు చాలా నచ్చిన పాయింట్స్ ఉన్నాయి ఈ మూవీలోని.
సిమిలర్గా ఉన్నట్టుంది క్యారెక్టర్, because ఆడపిల్లనే అయితే ఏంటి, మీరు కూడా అలాగే ఉంటారు కదా బయట.
అవును, కొంచెం సిమిలర్గానే ఉంటుంది. అవును, <laughs> డెఫినెట్లీ. నేను కూడా అందుకే చాలా ఎక్సైట్ అయ్యి I got on board వెంటనే.
సెకండ్ బాల్కి వెళ్ళిపోదాం, సెకండ్ అవర్కి.
ఓకే.